చర్చ పెట్టండి అని గత మూడు నాలుగు రోజుల నుంచి అడుగుతున్నా వాళ్ళ చర్చని తీసుకురావట్లేదు మూడు రోజుల క్రితం మేము టీఆర్ఎస్ శాసనసభ పక్షం తరఫున స్పీకర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది ఈ ఈ చర్చ పెట్టండి అని ఆయనకు ఇవ్వడం జరిగింది మరి దాన్నే ఇవాళ మేము మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం నువ్వు ఏదో కుట్రతోటి కేసులు పెట్టి ఏదో చేద్దామంటే నడవదు ఇవాళ శాసనసభ నడుస్తున్నది కాబట్టి కేటీఆర్ గారు నాలుగోసారి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి శాసనసభ నడుస్తున్న సందర్భంలో ఆయన అక్రమ కేసులు పెట్టారు కాబట్టి కేటీఆర్ గారి వల్ల ఈ కార్ రేసింగ్ మీద తన వాదనను వినిపించటానికి చర్చను మరి అనుమతించాలని చెప్పి స్పీకర్ని మనం ఇవాళ మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని కూడా సవాల్ చేస్తా ఉన్నాం ముందుకు రండి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు చర్చ పెట్టండి ఈ కార్ రేసింగ్ మీద కేటీఆర్ గారు మీదేందో అదేందో ఉన్నదేందో అన్ని విషయాలు కూడా బయట పెడతాడు మరి తప్పించుకుందాము చర్చ లేకుండా తప్పించుకుందామని చూస్తే మాత్రం ప్రజాక్షేత్రంలో కూడా మేము దీన్ని చర్చ పెడతాం ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఈ చర్చ తీసుకునే దానిక శాసనసభలో మా పోరాటం కొనసాగుతాం కేసు న్యాయము చట్టము అవన్నీ మేము చూసుకుంటాం కానీ వాళ్ళ శాసనసభ జరుగుతున్న సందర్భంలో ఒక నాలుగు సార్లు ఎన్నికైన ఎమ్మెల్యే మీద కేసు పెట్టిరు కాబట్టి ఆయన ఒక ఎమ్మెల్యేగా మరి దాన్ని శాసనసభాన్ని ప్రజలకు అని అడుగుతూ ఉంటాను తీసుకోవాలని చెప్పి మేము మళ్ళీ డిమాండ్ చేస్తాం